నమస్తే. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలో రాజకీయం చాలా ఆసక్తికరంగా రోజు రోజుకు మారిపోతుంది. బీఆర్ఎస్లోని కీలక నేతలందరూ ఒక్కొక్కరిగా కాంగ్రెస్ గూటికి చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఓ sitting MP, MLC, ZP person కూడాను చైర్పర్సన్ కాంగ్రెస్ కండువా కప్పుకుంటే మరికొంతమంది కూడా ఇదే బాటలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే ఓ సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్టుగా ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. అయితే మొత్తం మీద చూస్తే తెలంగాణలో రాజకీయం అనేది చాలా రసవత్తరంగా మారుతుంది. ఒకవైపున లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో ఈ జంపింగ్ జపాంగ్ల పర్వం అనేది చాలా స్పీడ్ అందుకుంది. ప్రతిపక్ష పార్టీగా మారినటువంటి బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరిగా నేతలందరూ కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు. అయితే సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతతో ఇక చేరికల పర్వం స్టార్ట్ అయిపోయింది. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి దంపతులు, ఒక మరోవైపు హైదరాబాద్ మాజీ మేయర్, డిప్యూటీ మేయర్, ఇలా వరుసగా అందరూ కాంగ్రెస్ గూటికి చేరేందుకు బాట పట్టారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మరికొందరు నేతలైతే హస్తం దోస్త్ చేయాలని చెప్పేసి చాలా కుతూహలంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. హస్తం స్నేహం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నటువంటి దూరం ఒక దృష్టితోటి వారంతా ఉన్నట్టుగా ఇప్పుడు అర్థమవుతుంది. ఈ క్రమంలోనే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే కూడాను కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమైనట్టుగా వార్తలు ఇప్పుడు గుప్పమంటున్నాయి. అట్లాగే భద్రాచలం నుంచి బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యేగా గెలిచినటువంటి తెల్లం వెంకట్రావు ఆ పార్టీ మారుతున్నట్టుగా వైరల్ కూడా అవుతుంది. అయితే ఇప్పటికే ఖమ్మం జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో సహా ఇతర ముఖ్యమైనటువంటి నేతలతోటి ఆయన సమావేశము అయినట్టుగా డిస్కషన్ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే లోక్సభ ఎన్నికలకు ముందే ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకొనున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏదేమైనా సరే ఎప్పటికీ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తెల్ల వెంకట్రావు టికెట్ ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్లో చేరి భద్రాచలం నుంచి పోటీ చేసి గెలిచినటువంటి విషయం. అయితే ఎన్నికల ఫలితాల రోజే కాంగ్రెస్ది అధికారం అని చెప్పేసి స్పష్టత వచ్చిన టైంలోనే తెల్ల వెంకట్రావు మళ్ళీ హస్తంలోకి జారి వెళ్ళిపోతే బాగుంటున్నటువంటిది ఆయన ఆలోచన తీరుని ప్రజల్లో ఒకంత బాగా ప్రచారం అందుకుంది. రేవంత్ రెడ్డిని కలిసిన ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. అయితే అటు ఫలితాలు వచ్చో లేదో ఇటు పార్టీ మార్పులు మొదలైన చర్చ కూడా బాగా వాడిగా వేడిగా నడిచింది. ఆ తర్వాతనే పద్మాలు కాంగ్రెస్ నేతలను కూడా కలవడం, మళ్ళీ కాంగ్రెస్లో చేరతారనేటువంటి వార్తలు రావడం, బీఆర్ఎస్ అధిష్టానం పిలిపించి ఆయనతో చర్చలు జరిపి మళ్ళీ ఆయన ఆపడం, ఇలాంటివన్నీ చాలా రసవత్తరంగా జరిగినాయి అన్నీ. అయినా కూడాను ఇప్పుడు ఏదేమైనా సరే మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరేందుకు అన్ని ముఖ్యమైనటువంటి నేతలందరూ ఇప్పుడు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ గూటికి చేరేందుకు లైన్ కట్టినట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. మొత్తం మీద లోక్సభ ఎన్నికల హడావుడి మొదలుకొని ఇప్పుడు ఈ పార్టీలు మారాలనేటువంటి ఓ నిర్ణయానికి వచ్చిండ్రు. అయితే బీఆర్ఎస్ గులాబీ దళం అధినేత వారిని పట్టుకొని జారకుండా ఎంతగానో ప్రయత్నం చేసినప్పటికీ వారంతా హస్తం గూటికి చేరాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నట్టుగా దీన్ని బట్టి తెలుస్తుంది.